చెప్తాం కదా, 2 అవర్స్ అన్నా. వెడల్పురానా? జగనన్న వస్తే 3,500 చేస్తాడు పింఛను. బ్యాంకులకు చుట్టూ నాయకుల చుట్టూ తిరిగే పనిలే, మీ ఇంటికాడికి వాలంటీర్ వచ్చి ఇస్తాడు పింఛన్.
వాలంటీర్లు వచ్చేసారు.
ఈ నెల బ్యాంకు పోవాల్సి వస్తుందా? పింఛన్ 3,500 చేస్తాడు. ఇప్పుడు పింఛన్ చంద్రబాబుకు ఓటేస్తే బ్యాంకుల చుట్టూ కాదు, నాయకుల చుట్టూ తిరగాల.
నిలవండి.
జగన్ ఓటేస్తే వాలంటీర్ వ్యవస్థ ద్వారా మనకి నెక్స్ట్ నుంచి 3,500 ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తాడు పింఛన్. ఇప్పుడు ప్రతి నెల పింఛన్ ఇంటికాడ వచ్చి వాలంటీర్ సార్, బ్యాంకు పోయే పని లేదు. అన్న, ఏదైతే మనం షాప్కి వెళ్ళి ఆరోగ్యం చేసిందో మళ్ళీ
ఇంకా వెనకరా.
సంవత్సరానికి ఎన్ని డబ్బులు పడినాయి అకౌంట్లో?
సంవత్సరానికి 24,000.
ఎన్ని సంవత్సరాలు?
5 సంవత్సరాలు.
ఎవరికైనా ఏమైనా డబ్బులు ఇచ్చినావా?
ఎవరికి లేదు, ఎవరికి లేదు.
ఎవరికి లే, ఎవరికి రూపాయలు లంచం లేదంటే నీ అకౌంట్లో 24,000 రూపాయలు పడినాయి.
పడినా.
మరి నెక్స్ట్ ఓటు ఎవరికి వేస్తారు మీరు?
Jagan, Jagan fan.
Jagan fan. Butta Renuka madam నిలబడింది, ఎట్లుంది?
బాగుంది, సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉందా? ఖచ్చితంగా మనం చేనేతపూర్లో చేనేత మహిళను గెలిపించుకోవాలి.
గెలుస్తుంది, గెలుస్తుంది, గెలుస్తుంది.
ఖచ్చితంగా జగన్ ఓటు వేయాలి ఫ్యాన్ గుర్తు.
వేయాలి.
Okay, thank you.
నమస్తే.
నమస్తే, నా పేరు విశ్వనాథ్ రమేష్, 34వ వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్. మన నియోజకవర్గం ఎమ్మెల్యే బుట్టరేణుక మేడం గారు, అలాగే ఎంపీ వివి రామయ్య గారిని ఎమ్మిగనూరు పట్టణ ప్రజలు అత్యధిక మేరతో గెలిపించి సీఎం జగన్ గారికి మొదటి కానుక ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే నవరత్నాల భాగంగా సీఎం జగన్ గత 5 ఏళ్ల కింద చేసిన పాదయాత్రకు ఆయన 5 ఏళ్ల పరిపాలనలో ప్రతి మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి పథకాన్ని, సంక్షేమ పథకాలను ప్రజలకు అందించడం జరిగింది. అలాగే అమ్మఒడిని, తర్వాత విద్యా దీవెన్ని, ఇది స్కూళ్ళని జగనన్న ఎంతో డెవలప్ చేయడం జరిగింది. ఆరోగ్యం కోసం పిల్లలకి గోరుముద్ద అనే కార్యక్రమం, పలు కార్యక్రమాల అభివృద్ధి బాటలో చేయడం జరిగింది. చేనేతలకు 24,000 పింఛను ఏ సీఎం ఇంతవరకు మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే 24,000 రూపాయలు ప్రతి చేనేత మగ్గానికి ప్రతి సంవత్సరం 24,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలాంటి సీఎం మళ్ళా ముందు ముందు ఇంకా 20 ఏళ్ళైనా జగన్ పరిపాలన ఉండాలని ఎమ్మిగనూరు ప్రజలు కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా సీఎం జగన్ గారికి అత్యధిక ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు వచ్చి ఆయన సీఎంగా ప్రమాణం స్వీకారం చేయాల్సిందిగా కోరుతున్నాం.